నమస్తే. పౌర స్వేచ్ఛకు సంకెళ్ళు అనే శీర్షికన ఉన్న ఒక సంపాదేయం చూద్దాం. భారతీయ నేర శిక్షాస్మృతి ప్రకారం నేరాలను వాటి తీవ్రత, స్వభావాన్ని బట్టి 4 రకాలుగా వర్గీకరించారు. అవి: 1, న్యాయస్థానాల నుంచి ఎటువంటి అనుమతి లేకుండానే ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిని అరెస్టు చేయదగ్గవి, దీన్ని కాగ్నిజబుల్ అంటారు. 2, న్యాయస్థానాల అనుమతితోనే నేరస్తుడిని అరెస్టు చేయదగ్గవి, దీన్ని నాన్ కాగ్నిజబుల్ అంటారు. ఇక 3, బెయిల్కు అర్హమైనవి. 4, బెయిల్కు అనర్హమైనవి. కాగ్నిజబుల్, నాన్ బెయిలబుల్ నేరాలు తీవ్రమైనవి కాబట్టి ఈ కేసుల్లో పోలీసులు న్యాయస్థానాల నుంచి అనుమతి తీసుకోకుండానే నిందితులను అరెస్టు చేయడం కుదరదు. సహజ న్యాయ సూత్రాల ప్రకారం నేరం రుజువయ్యే వరకు నిందితులను నేరస్తులుగా పరిగణించకూడదు కూడా. నేరం నిరూపణ అయ్యే వరకు కొన్ని షరతులతో నిందితులను నిర్బంధం నుంచి విడిచిపెట్టడాన్ని బెయిల్ అంటారు. బెయిలబుల్ కేసుల్లో పోలీసు అధికారే నిందితులకు బెయిల్ ఇవ్వచ్చు. దీన్నే స్టేషన్ బెయిల్ అంటారు. 2009 వరకు ఆరోపణలు రాగానే నిందితులను అరెస్టు చేసే అధికారాలు పోలీసులకు ఉండేవి. కొందరు వాటిని దుర్వినియోగం చేసి చిన్నపాటి నేరాలకు సైతం అరెస్టులు చేసేవారు. State of Rajasthan versus Balchand కేసులో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ కృష్ణ అయ్యర్ తీర్పిస్తూ వ్యక్తి స్వేచ్ఛకు ప్రాధాన్యం ఇవ్వాలని, తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే నిందితుల్ని కారాగారానికి పంపాలని వ్యాఖ్యానించారు. సర్వోన్నత న్యాయస్థానం పలు కేసుల్లో ఇటువంటి తీర్పులే వెలువరించినా పోలీసులు, దిగువ న్యాయస్థానాలు సరిగ్గా పాటించలేదు. అందుకు ప్రధాన కారణం క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లోని 41వ నిబంధన. దాంతో న్యాయ కమిషన్ 7 ఏళ్లు అంతకంటే తక్కువ కాలం శిక్ష పడే నేరాల్లో అత్యవసరమైతే తప్ప నిందితులను అరెస్టు చేయకుండా సెక్షన్ 41కి సవరణలు చేపట్టాలని 2001లో సూచించింది. తదనుగుణంగా 2009లో సవరణలు చేపట్టారు. అయినా సరే కొన్ని కింది కోర్టులు ఈ బెయిల్ నియమాన్ని సరిగ్గా పాటించడం లేదు. పోలీసులు, విచారణాధికారులు అడగ్గానే నిందితులకు పోలీసు కస్టడీ, న్యాయ నిర్బంధం విధిస్తూ ఉన్నాయి. ఇటీవల గుజరాత్లో జరిగిన అఖిల భారత జిల్లా న్యాయమూర్తుల సదస్సులో భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ ఈ అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించారు. నిందితులకు బెయిల్ నిరాకరించడం అంటే వ్యక్తిగత స్వేచ్ఛను హరించడమేనని వ్యాఖ్యానించారు. మరణశిక్ష లేదా యావజ్జీవ కారాగార శిక్ష పడే అవకాశం ఉన్న కేసుల్లో 90 రోజులు, ఇతర కేసుల్లో 60 రోజులు దాటిన తరువాత కూడా పోలీసులు విచారణ పూర్తి చేసి ఛార్జ్షీటు దాఖలు చేయకపోతే నిర్బంధంలో ఉన్న నిందితులకు డిఫాల్ట్ బెయిల్ వర్తిస్తుంది. Ritu Chhabria versus Union of India కేసులో ఇది చట్టపరమైన హక్కుతో పాటుగా ప్రాథమిక హక్కు అని కూడా సుప్రీం స్పష్టీకరించింది. అయితే ఆర్థిక నేరాలకు ఈ నిబంధన వర్తించదని నగదు అక్రమ చలామణి నిరోధక చట్టం 2022 చెబుతోంది. దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్న ఢిల్లీ మద్యం కుంభకోణంలో నిందితులు ఈ చట్టం కింద ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇక ఒక వ్యక్తిని అనవసరంగా అరెస్టు చేసి బాధపెట్టి అవహేళనకు గురి చేయకుండా ఉండటానికి ముందస్తు బెయిల్ అవసరమని లా కమిషన్ 1969లో సిఫారసు చేసిందట.
పార్లమెంటు దానిపై సమీక్షించి సిఆర్పిసి 1973లోని 438వ నిబంధన క్రింద ముందస్తు బెయిల్ను ప్రవేశపెట్టింది. నూతన చట్టంలో దాన్ని సెక్షన్ 482గా పేర్కొన్నారు. నేర తీవ్రత, నిందితుడి నేర చరిత్ర, ముందస్తు బెయిల్ ఇస్తే నిందితుడు తప్పించుకునే అవకాశం వంటి అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని హైకోర్టు, జిల్లా న్యాయస్థానం ముందస్తు బెయిల్ మంజూరు చేయటం పరిపాటి. నూతన చట్టంలో కోర్టులు వాటిని పరిగణలోకి తీసుకోవాలని చెప్పలేదు. CrPC 1973 section 438 clause 1 ప్రకారం కోర్టులు ముందస్తు బెయిల్ అభ్యర్థనను తోసిపుచ్చితే పోలీసు అధికారి ఎటువంటి అనుమతి లేకుండానే నిందితుడిని అరెస్టు చేయవచ్చు. భారతీయ నాగరిక సురక్షా సంహిత 2023 మాత్రం ఎటువంటి అధికారాన్ని పోలీసులకు ఇవ్వలేదు. ముందస్తు బెయిల్పై విచారణ సందర్భంగా నిందితుడిని తప్పనిసరిగా న్యాయమూర్తి ఎదుట హాజరుపరచాలి. ఈ షరతు నూతన చట్టంలో లేదు. కాబట్టి ముందస్తు బెయిల్ నిబంధనల్ని నూతన చట్టంలో కొంతవరకు సరళీకరించారనే భావించాలని చెప్పి హరీష్ కొలిచాల గారు న్యాయ నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు.